శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ కూడా నా నమస్కారములు. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే కలకత్తా దక్షిణేశ్వర్ కాళీమా టెంపుల్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు గంగా ఘాట్ దగ్గర ఉన్నాను అనమాట. మీ గంగా ఘాట్ కూడా క్లిప్ యాడ్ చేస్తాను. అయితే అమ్మ కాళీ అమ్మను మనం చాలా విధాలుగా చాలా ఉగ్రరూపంగా మనం భావిస్తాం. అంత ఉగ్రరూపం అయినా సరే అమ్మ చాలా మంచితనంతో చక్కని నవ్వుతో అందరినీ పిలుచుకొని చూసుకుంటుంది. అసలుకి నేను అమ్మ దగ్గరికి రావడానికి క్యాన్సిల్ అయిపోయింది. నిన్న అనుకుంటే క్యాన్సిల్ అయిపోయి వేరే పని మీద క్యాన్సిల్ అయిపోయింది. అమ్మ వెళ్ళొద్దు చాలా దూరం కష్టం అనేసి అనుకున్నాం. మాది మా అమ్మమ్మ వాళ్ళది సంతకచ్చి అనమాట. అయితే ఎలాగమ్మా ఏటమ్మా ఎలా రావాలి నీ దగ్గరికి, నేను నీ గురుండే నెల రోజుల పైనుండే నీ దర్శనం కొరకు వేచి చూస్తున్నాను తల్లి, నీ దర్శనం నాకు భాగ్యం, నాకు ఎలాగైనా కల్పించమ్మా అనేసి అంటే అమ్మ ఈరోజు ఉదయాన్నే అనుకోలేదు, అనుకోకుండానే అలా ప్రయాణం అయిపోయాం. మెట్రో ఎక్కి ఒక పక్క కాళీఘాట్ అమ్మవారి టెంపుల్ దర్శనించుకున్నాం. తర్వాత వెంటనే ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం అమ్మవారి కాళీ దర్శనం చేసుకున్నాం. చక్కటి కారు నలుపైనా సరే అమ్మవారు లక్ష్మీకరం. వచ్చిన భక్తులందరినీ కూడా కళ్ళుతో చక్కగా అందరినీ ఆశీర్వదించి అందరికీ లాభాలను అన్నీ అందిస్తారు అమ్మవారు. కనుక మీరు అందరూ అనుకుంటారు ఇక్కడ ఏంటి అమ్మవారు కాళీ రూపం, అమ్మవారిని పూజించకూడదు చేయకూడదు అని అంటారు. అమ్మవారు ఎవరి దగ్గర ఉగ్ర స్వరూపం అంటే రాక్షసులు మూర్ఖుల దగ్గర మాత్రమే అమ్మవారు ఉగ్ర స్వరూపం. మిగతా వారు అందరి దగ్గర కూడా కన్న తల్లి యొక్క భావం చూపించి అందరినీ కన్న బిడ్డలుగానే చూసుకుంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి మీరు. అంతేగాని నోటుకొచ్చినట్టు అమ్మ కాళీ అమ్మను పూజించకూడదు, చేయకూడదు, కాళీ అమ్మ చిత్రపటాలు ఇంట్లో ఉండకూడదు, ఇలాగ అలాగా చాలా మంది చాలా విధాలుగా అంటారు. అవి ఏం పట్టించకండి. ఇక్కడ రాత్రులు అయితే అమ్మవారు గ్రామ సంచారం చేస్తారు. రాత్రులు అయితే ఇక్కడ టెంపుల్ క్లోజ్ చేసి రాత్రి అయితే అమ్మవారు ఎంత చుట్టుపక్కల మొత్తం అంతా కూడా గ్రామ సంచారం చేస్తారు. అందుకు ఇప్పటికీ రాత్రులు అమ్మవారు అలా బయటకు వచ్చి అమ్మవారు మొత్తం అంతా ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా తిరుగుతారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇతిహాసాల్లో కూడా ఉన్నది అమ్మవారు గ్రామ సంచారం చేస్తారని. అయితే ఇలాంటి అమ్మవారి యొక్క మంచి అమ్మ నడిచిన నేలలో ఈ రోజు నేను కూర్చున్నాను అంటే కూడా అంతా అమ్మ దర్శనమే. ఎన్నో సంవత్సరాల నుండి అస్సలు దర్శించలేని అమ్మని అమ్మవారు నన్ను పిలిచారు. అమ్మ నన్ను చూడాలనుకుంది కాబట్టి వచ్చాను. ఇక్కడ మీకు రామదాసుకు తెలుసు, అదే అతన్నే కాళిదాస్ అని కూడా అంటారు. అతని వైభవం, అతను పూజించే పూజ బట్టే ఈనాడు అమ్మవారు ఇంత పూర్ణ వైభవంతో ఇంత కలకల్లాడుతూ ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అందుకు అతను నోటంటే ఒక్క చదువు లేటు ఏదీ లేదు ఆ కాళిదాస్కి. అతను ఏం చేశారు, ఈ అమ్మవారి ఎంత ఉగ్ర స్వరూపమైనా సరే కాళీ విద్య కాళీ విద్య కాళీ విద్య కాళీ విద్య అని అలా జపిస్తూ ఉంటే, అమ్మో నా పిల్లడు కాళీ విద్య నా ఉగ్ర స్వరూపాన్ని చూసుకున్నా నా పిల్లడు నన్ను భయపడకుండా నా కాళీ విద్య కాళీ విద్య అని అంటే వెంటనే అమ్మవారు నాలుక మీద వెంటనే విద్య అనే మంత్రాన్ని రాశారు. ఇంకా వెంట వెంటనే శ్యామలా దండకం మాణిక్యవీణ ముపలాలయంతి మదాలస మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలోద్యతి కోమలాంగి మాతంగ కన్యం మనసాస్మరామి అని అనుకుంటూ అలా మొత్తం శ్యామలా దండకాన్ని వెంట వెంటనే వెంట వెంటనే పలికేశారు. అంత శక్తిమైన అమ్మవారు కాళీమాత. మీరు పూజించుకోండి, తప్పులేదు. చిత్రపటం కూడా పెట్టుకోండి, తప్పులేదు. అమ్మవారు ఏమి తప్పులేదు. మనం ఎలాగైనా అమ్మని పూజించినా ఎలాగైనా అమ్మ పలుకుతారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేగాని నోటికొచ్చినట్టు మాత్రం అనకండి. చక్కగా మీరు ఎప్పుడు వచ్చినా సరే, కలకత్తా చుట్టుపక్కల ఎప్పుడు వచ్చినా సరే అమ్మవారి దర్శనాన్ని కంపల్సరీ మీరు చేసుకోవాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఆ అమ్మ దర్శన భాగ్యాన్ని మీరు అందరూ చేకూర్చుకోవాలనేసి, అలాగే అమ్మవారి ఎంతసేపు అమ్మవారి అనుగ్రహంలో కూడా మీరు అందరూ ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను అనమాట. మొత్తం అంతా చూడండి, మొత్తం ఇక్కడ 12 లింగాలు ఉన్నది. ఇక్కడ వాళ్ళు బరం బాబా అనేసి అంటారు, మనం ఏమంటే శివదేవునిగా పూజించుకుంటాము. ఇక్కడ మొత్తం 12 లింగాలు బరం బాబా అనేసి అంటారు. అదిగోండి వెనకాతల కనిపిస్తున్నది అమ్మవారి యొక్క దేవాలయం. సరిగ్గా కనిపించట్లేదు. వెనకాతల అమ్మవారి దేవాలయం అదిగోండి చూడండి, గోపురం కనిపిస్తుంది కదా, అదిగోండి ఆ గోపురం కనిపిస్తుంది కదా, అదే అమ్మవారి యొక్క దేవాలయం అనమాట. లోపల ఫోన్లు అవి అలో లేదు, లేకపోతే నేను లోపలంతా వీడియో తీసి మీకు అందించును. కాళీఘాట్లో వీడియో కూడా నేను అందిస్తాను. మొత్తం అంతా కూడా చక్కగా కాళీ అమ్మవారు ఈ వీడియో చూసారంటే మీకు కాళీ అమ్మవారు అదృష్టం ఉండబట్టి మీరు వీడియో చూడగలిగారు, లేకపోతే లేదు. ఎందుకంటే నా అనుభవాన్ని మీరు పంచుకోగలిగారంటే అంతా కూడా కాళీ అమ్మ దయే. మీరందరూ కూడా చక్కగా అమ్మవారిని పూజించుకోండి. మీరందరూ కూడా రండి, అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకుని అందరూ పుణ్యం పొందండి. అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకుని అందరూ పుణ్యం పొందాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. తర్వాత ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, నేను మా పెద్దమ్మనే బయలుదేరాము అసలుకి ఇక్కడికి కాళీ దర్శనానికి. అయితే మాకు తెలియకుండానే వీళ్ళెవరు అసలు తెలియనే తెలియదు, వీళ్ళందరినీ కూడా అమ్మ మమ్మల్ని కలిపింది.
সত্য বারুই ও ধনঞ্জয় ঘোষ, আপনারা মন্দির কার্যালয়ের সাথে যোগাযোগ করুন।
కలపడం బట్టి మేము అందరూ ఇక్కడికి వచ్చి అందరితో కలిసి కాళీఘాట్ దర్శనం, అలాగే ఇక్కడ దక్షిణేశ్వర కాళీ అమ్మ దర్శనం కూడా చక్కగా చేసుకున్నాం వీళ్ళందరితో కలిసి.
সত্য বারুই ও ধনঞ্জয় ঘোষ, আপনারা মন্দির কার্যালয়ের সাথে যোগাযোগ করুন।
అంతే, అమ్మ ఎప్పుడు ఎవరిని ఎలా కలపాలో అలా కలుపుతుంది.
অনিল চক্রবর্তী, আপনি মন্দির কার্যালয়ের সাথে যোগাযোগ করুন।
ఎలాంటి రూపాల్లోనైనా సరే అమ్మ వచ్చి మనతో తోడై ఉండి అమ్మ మనల్ని కలుపుతుంది అన్న విషయం గుర్తుంచుకోండి.
অনিল চক্রবর্তী, আপনি মন্দির কার্যালয়ের সাথে যোগাযোগ করুন।
మాకు వీళ్ళు తోడై ఉండి మాకు దర్శనాన్ని కల్పించారు, మాతో వీళ్ళు తోడై ఉండి వాళ్ళు మేము మొత్తం అందరం కలిసి దర్శనం చేసుకున్నాము. చక్కగా నేను అమ్మవారి యొక్క వస్త్రాలు కూడా ఇక్కడ తీసుకున్నాను, అమ్మ దయవల్లే తీసుకున్నాను. ఇప్పుడు ఇంటి దగ్గర కామాక్షి అమ్మ, లలిత అమ్మను ఈ వస్త్రాలతోటే అలంకరించబోతున్నాను. రానున్న వీడియోస్లో అంతా చూసి నేర్చుకోండి. ఇంకా వీడియోస్ అలా పెడుతూ ఉంటాను, మీరు అందరూ చూసి సపోర్ట్ చేశారంటే ఇలా మరిన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి మీకోసం వీడియోలు అవి అందిస్తూ ఉంటాను. శ్రీమాత్రే నమః. ఓం దుర్గాయ నమః. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవతాభ్యో నమో నమః.